పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ విశాఖ జిల్లా జంక్షన్ జంక్షన్లో మైనసీ యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో కువత్తుల ర్యాలీ చేపట్టి నివాళులర్పించారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రజల్లో భయాన్ని రేకెత్తించేందుకు ఉగ్రవాదులు అమాయకులపై దాడి చేయడం శోచనీయమని అన్నారు ఇది కేవలం ఉగ్రదాడి కాదని మానవత్వాన్ని మరిచిపోయిన ఒక క్రూర చర్య అని అన్నారు శాంతియుతంగా విహారయాత్రకు వెళ్లిన పౌరులపై దాడి జరగడం మరింత బాధాకరమని అన్నారు ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో మైనారిటీ యునైటెడ్ ఫ్రంట్ సభ్యులు స్థానిక కార్పొరేటర్

వారు మరణానికి సంతాపం తెలియజేస్తూ ఆ ఉగ్రదానికి సంబంధించినటువంటి కుటుంబానికి మరో ధైర్యం ఆ భగవంతుని కోరుకుంటూ వారికి ఆత్మకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి మనశాన్ని కలగాలని చెప్పేసి కోరుకుంటూ ఇది ఏదైతే టెర్రిస్తూ ఉన్నారో వారు చేసినటువంటి దృశ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు చెప్పాలంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో కాశ్మీర్లో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఈ బాధితులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరూ ఉన్నారు ఈరోజు నేను చంద్రమౌళి గారు భార్యతో మాట్లాడితే వారు చెప్పిన మాట్లాడి అది అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాడు వారందరూ కూడా వారికి సహకారం అందించారండి అయితే అక్కడ అక్కడ లోకల్గా ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఆ టెర్రరిజంని వ్యతిరేకిస్తున్నారు వారు నిజంగా ఇది చాలామందికి తెలియనటువంటి కనుక మనం ఏదైతే ఈ ఉందో ఆ కెక్టేరియాని ముక్త కంఠంతో దాన్ని ఖండించి ఆ బాధిత కుటుంబాన్ని పక్షాన ఉండి వారి ఆత్మకి శాంతి కలిగేటట్టుగా భగవంతుడు వారికి మనోధైర్యం ప్రసాదించేటట్టుగా కుటుంబ సభ్యుల మనోధైర్యంగా కోరుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ ఇంత స్వాభావాలందరికీ కూడా పేరు